నమస్తే మామ బ్రోస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తూర్పు కనుపూరులోని ముత్యాల అమ్మవారికి పొట్టేలను అయితే ఇప్పుడు బలిచ్చారు గాయస్. ఆ వీడియో అయితే నేను చూపించట్లేదు ఇప్పుడు. ఇరవై ఐదు కేజీల పొట్టేలతోటి ఈ రోజు స్పెషల్గా బిర్యానీ చేయబోతా ఉన్నాం. తూర్పు కనుపూరులో స్పెషల్ ట్రీట్ ఉంది. ఆ బిర్యానీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా సపరేట్గా ఒక పది కేజీల మటన్ మాంసాన్ని, అంటే పొట్టేల మాంసాన్ని సపరేట్గా కర్రీ చేయడానికి ఇప్పుడు దబర్లో ఉడతా ఉంది చూడండి ఫ్రెండ్స్. కేవలం కూర కోసం మాత్రమే సపరేట్గా ఉడుకుతున్న మాంసం ఇది. మాంసం ఉడుకుతా ఉంది ఈ బిర్యానీ కోసం. ఈ స్పెషల్ ముక్కలు, పెద్ద పెద్ద ముక్కలు, పొట్టేల ముక్కలు కేవలం బిర్యానీ కోసం మాత్రమే. చూడండి ఎలా ఉందో చూడండి. ఏంది అది పుల్లేందన్నా?
కూర బాగా ఉడికేదానికి పుల్లలు పెడుతున్నాయి. బాగుంటుంది, గబాల ఉడికిపోతుంది. లేకపోతే లేట్ అవుతుంది, ఉడికేదానికి లేట్ అవుతుంది.
ఇరవై ఐదు కేజీల మాంసం కాబట్టి గాయస్ కొంచెం మాంసం గట్టిగా ఉంటుంది, ఉడకదు. అందుకోసమని మామిడి పుల్లలు తుంచి దాంట్లో వేస్తే త్వర ఈజీగా మాంసం ఉడికిపోతుందంట. ఇది ఒక టెక్నిక్, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం గాయస్.
ఓకే, ఇప్పుడైతే మాంసం ఉడికిపోయింది. ఆ మాంసాన్ని తీసి పక్కన పెట్టుకొని వేరే సపరేట్ బాండిల్ స్టవ్ మీద పెట్టుకొని బాగా హీట్ ఎక్కాక అందులో రెండున్నర కేజీ నూనె పోసుకోవాలి. నూనె బాగా హీట్ ఎక్కాక పట్ట, మొగ్గ, యాలకులు, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, జాపత్రి అన్నీ యాభై యాభై గ్రాముల చొప్పున అందులో వేసుకోవాలి. అవి కొంచెం వేగాక పచ్చిమిర్చి రెండు వందల యాభై గ్రాములు వేసుకోవాలి. తరువాత సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తరువాత సన్నగా తరిగిన నాలుగు కేజీల ఆనియన్స్ ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత పట్టా లవంగాల పొడి వంద గ్రాములు వేసుకోవాలి. నాలుగు కేజీల అల్లం, నాలుగు కేజీల వెల్లుల్లి మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మూడు కేజీల టమోటాలు సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కల్లుప్పు వేసుకొని అందులోనే మూడు వందల గ్రాముల జీడిపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అడుగు మాడకుండా ఉండాలంటే ఇలా నీళ్లు చల్లుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు సరిపడా కారం, రెండు వందల గ్రాములు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ రెండు వందల గ్రాములు, అలాగే ధనియాల పొడి వంద గ్రాములు వేసి బాగా కలుపుకోవాలి. పదిహేను కేజీల రైసు, పదిహేను కేజీల మటన్ బిర్యానీ కొరకు చెప్పే కొలతలండి అవి. ఇప్పుడు పదిహేను డబ్బాలు రైస్ అనుకోండి, ఇరవై ఎనిమిది డబ్బాలు వాటర్ వాటర్ వేసుకోవాలి. మేమైతే ఇందులోనే రెండు టెంకాయలు కొబ్బరి మిక్సీ పట్టిన కొబ్బరిని ఇందులోనే కలుపుకొని వేసుకుంటున్నాము. ఇప్పుడు వాటర్ బాగా తెల్లి బాగా మరగనిచ్చిన తర్వాత ఇందులో రైస్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ అంతా బాగా ఆవిరయ్యాక ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్న మాంసం ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు సన్నని మంట పెట్టుకొని ఆవిరి బయటకు పోకుండా దమ్ము వేయడానికి ఒక పాత్రని పైన పెట్టుకోవాలి. చూసారా, వేడి వేడి మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. బిర్యానీలోకే వావ్ అనిపించే మటన్ కూర అయితే మేము రెడీ చేసుకున్నామండి. ఓకే, ఇప్పుడైతే బాగా ఆకలేస్తుంది, విందు కూడా స్టార్ట్ అయిపోయింది. రండి వెళ్ళి తిందాం.
ఏంటి ఏంటి
పాప
గోంగూర.
ఓకే గైస్, ఇప్పుడైతే మనం బిర్యానీ రెడీ అయిపోయింది. దాని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం. ఏ మాటగా మాట చెప్పుకోవాలి గైస్, బిర్యానీ అయితే ఎక్సలెంట్గా అద్దరిపోయింది, సూపర్గా ఉంది బిర్యానీ అంటే. ఇప్పుడు మొక్క ఉడికిందో లేదో చూద్దాం. మనం ఆల్రెడీ మామిడి పుల్లలు వేసాం కదా, ఉడకతుందో లేదని. వావ్, మొక్క కూడా చాలా మెత్తగా ఈజీగా ఉడికిపోయింది, అద్దరిపోయింది బిర్యానీ అయితే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you very much.